కీర్తనల గ్రంథము. ప్రధాన సంగీతకారుని కోసం సోషన్నీము ఏదూత్ రాగంతో పాడేది. ఆసాపు కీర్తన. ఇశ్రాయేలు కాపరి, మందలాగా యోసేపును నడిపించేవాడా, విను కెరూబులకు పైగా ఆసీనుడవైనవాడా, మామీద ప్రకాశించు. ఎఫ్రాయిము, బెన్యామీను, మనష్షే గోత్రాల ఎదుట నీ బల ప్రభావాలను చూపించు. వచ్చి మమ్మల్ని కాపాడు. దేవా, చెరలోనుంచి మమ్మల్ని రప్పించు. మాకు విడుదల దొరికేలా నీ ముఖకాంతి మామీద ప్రకాశించనివ్వు. యెహోవా, సేనల ప్రభువైన దేవా, నీ ప్రజలు ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వెంతకాలం కోపపడతావు? కన్నీళ్లు వారికి ఆహారంగా ఇస్తున్నావు, తాగడానికి కడివెడు కన్నీళ్లు వాళ్లకిచ్చావు. మా పొరుగువారు మా గురించి ఘర్షణ పడేలా చేస్తున్నావు. మా శత్రువులు తమలో తాము మమ్మల్ని చూసి నవ్వుతున్నారు. సేనల ప్రభువైన దేవా, చెరలోనుంచి మమ్మల్ని రప్పించు. మాకు విడుదల దొరికేలా నీ ముఖకాంతి మామీద ప్రకాశించనివ్వు. నువ్వు ఈజిప్టులోనుంచి ఒక ద్రాక్షాతీగె తెచ్చావు. ఇతర రాజ్యాలను వెళ్ళగొట్టి దాన్ని నాటావు. దానికోసం నేల సిద్ధం చేశావు. అది లోతుగా వేరుపారి దేశమంతా వ్యాపించింది. దాని నీడ కొండలను కప్పింది. దాని తీగెలు దేవుని దేవదారు చెట్లను కమ్మేశాయి. దాని తీగెలు సముద్రం వరకు, దాని రెమ్మలు యూఫ్రటీసు నది వరకు వ్యాపించాయి. దారిన పోయేవాళ్లంతా దాని పళ్ళు కోసేలా దాని కంచెలను నువ్వెందుకు పడగొట్టావు? అడవిపందులు దాన్ని పాడుచేస్తున్నాయి. పొలంలోని పశువులు దాన్ని మేస్తున్నాయి. సేనల ప్రభువైన దేవా, వెనక్కి చూడు. ఆకాశం నుంచి చూచి ఈ ద్రాక్షావల్లిని గమనించు. నీ కుడిచెయ్యి నాటింది ఈ వేరునే, ఈ కొమ్మనే నువ్వు పెంచావు. దాన్ని నరికి కాల్చివేశారు. నీ గద్దింపుతో నీ శత్రువులు నశించుదురుగాక. నీ కుడిచెయ్యి మనిషిమీద ఉంచు. నువ్వు బలపరచిన మానవపుత్రునిమీద నీ చెయ్యి ఉంచు. అప్పుడు మేము నీ దగ్గరనుంచి వెనక్కి వెళ్ళం, మమ్మల్ని బతికించు. అప్పుడు నీ పేరునే ప్రార్థన చేస్తాం. యెహోవా, సేనల ప్రభువైన దేవా, చెరలోనుంచి మమ్మల్ని రప్పించు. మాకు విడుదల దొరికేలా నీ ముఖకాంతి మామీద ప్రకాశించనివ్వు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.